హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ partner ఫీలింగ్స్ చెప్పబోతున్నాను. మీ partner సిచ్యువేషన్ ఏంటి, తన సబ్కాన్షియస్ మైండ్లో తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మనం ఇప్పుడు చూస్తాం. పౌర్ణమి ఎఫెక్ట్ ఎలా ఉంది అందరి మీద? బాగా ప్రభావం చూపించిందా? కాస్మిక్ ఎనర్జీ చాలా ఉంటుంది. 3-4 డేస్కి మూన్ బాగా మూన్ లైట్ ఉండేంత వరకు కాస్మిక్ ఎనర్జీ బాగుంటుంది. బాగా మెడిటేషన్ చేసుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేయండి, త్వరగా మేనిఫెస్ట్ అవుతుంది. ఓకే, మహాసముద్రం నుండి నీరు ఆవిరై మేఘాలుగా మారి వర్ష రూపంలో భూమిపై పడుతుంది. వర్షపు నీరు సెలయేరుగా, నదులుగా మారి సముద్రం వైపుకు ప్రవహిస్తుంది. కొలనులు సరస్సులుగా మారింది సముద్రం వైపు తన ప్రయాణాన్ని కొనసాగించే అవకాశం కొరకు ఎదురుచూస్తూ ఉంటుంది. మహాసముద్రపు ఒడిలోకి చేరేంత వరకు నీటికి మనశ్శాంతి ఉండదు. అంటే తను ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోవాలని అనుకుంటుంటుంది ఆ నీరు. అలాగే శక్తి కణాలుగా, పంచభూతాలుగా, ప్రాణులుగా, చివరికి మానవునిగా మార్పు చెంది వచ్చిన మనం మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాం? బ్రహ్మం నుంచి వచ్చాం కదా. ఆ స్థితికి మళ్ళీ చేరితేనే మనకు మనశ్శాంతి లభిస్తుంది. అనుభూతులు పంచేంద్రియాలకే పరిమితమైనవి. కానీ ఇంద్రియానుభూతులు కావాలనున్న చైతన్యాన్ని తెలుసుకోవడానికి ఆరవ జ్ఞానేంద్రియం కావాలి. చైతన్యాన్ని అన్వేషించే వారిని యోగులు అంటారు. వారు అంతర్ముఖ ప్రయాణం ద్వారా జ్ఞానేంద్రియాల వెనుక నుండి విధులను నిర్వర్తించే చైతన్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. యోగము మరియు ధ్యాన సాధన ద్వారా విశ్వంలోని ప్రతి వస్తువు శక్తి కణాల సముదాయ ఫలితమే అనే నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. ఆ ఋషులు తాము కూడా శక్తి సముదాయమేనని గుర్తించారు కదా. మనమంతా అణువుల సముదాయమే. మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళేదాకా మనకు మనశ్శాంతి ఉండదు. మనం మన ఆత్మశక్తిని ఇంక్రీజ్ చేసుకునే దానికి వచ్చాము. ఇదంతా మెటీరియల్ విషయాల వెంట పరిగెత్తుతూ దాని గురించి మర్చిపోతున్నాము. ఓకే, సముద్రం అలలు ఆగిన తర్వాత స్నానం చెయ్యాలనుకునే వాళ్ళు, ఓల్డేజ్ వచ్చిన తర్వాత జ్ఞానాన్ని పొందాలనుకునే వాళ్ళు ఒకటే. వాడు స్నానం చేయడు, వీడు జ్ఞానాన్ని పొందడు కదా. అందుకే మనకి ఎప్పుడు మరణం అనేది వస్తుందో మనకే తెలియదు. అది ఏ ఏజ్లో అన్నా రావచ్చు. అందుకే మనకి టైం ఉండేటప్పుడు జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉండాలి. వీలైనంత వరకు ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. మన ఆత్మశక్తిని మనం పెంపొందించుకొని వెళ్ళాలి. ఓకే, స్కూల్కి ఎందుకు వచ్చింది? పాఠాలు నేర్చుకునేదానికి కదా. టైం వేస్ట్ చేయకూడదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, రీడింగ్కి వెళ్దామా? What is your partner present situation? Me partner present situation ఏంటి? మీ partner ఏం చేస్తున్నారు? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ partner చూసారా, అటాచ్మెంట్. మీరంటే బాగా ఇష్టం మీ partnerకి, కానీ మాస్క్ వేసుకున్నారు ఇష్టం లేనట్లుగా.
పేషెన్స్, ఓర్పుతో ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, ఓర్పుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీ ఎనర్జీ ఎలా ఉంది? మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ని గమనిస్తూ ఉన్నారు, అబ్సెషన్లో ఉన్నారు. మీ పార్ట్నర్నే గమనిస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళు, సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు, ఏం స్టేటస్ పెడుతున్నారు, ఏం పాటలు పెడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ మీరు మీ పార్ట్నర్ని గమనిస్తూ ఉన్నారు. మీ partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీ partner సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఫీలింగ్స్ ఉన్నాయి? వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. టవర్ కార్డ్ వచ్చింది. మీ partner మీరు ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, కానీ మీకు షాకింగ్ సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ partner మీతో ఉంటే స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీరేం కోరుకుంటున్నారు మీ partner దగ్గర నుంచి? మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. మీ వెల్ విషర్ సలహాలు తీసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నారు. మీ ప్రేమని మీ పార్ట్నర్కి ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మీ పార్ట్నరే మీ జీవితంలోకి వెలుగు తీసుకొస్తారని నమ్ముతున్నారు. మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరు ఒకరినొకరు అడ్మైర్ చేసుకుంటా ఉన్నారు. ఒకరి స్కిల్స్ చూసి ఒకళ్ళు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. కలిసి ట్రావెల్ చేయాలి, మ్యారేజ్ చేసుకొని కలిసి ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీ partner క్లారిఫికేషన్ కార్డ్స్, మీ partner ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ partner లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. తను ఏదో ఒక పనిలో సక్సెస్ సాధించి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీతో మాట్లాడాలి, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటా ఉన్నారు. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. మీ partner మీతో ఎమోషనల్గా అటాచ్ అయిపోయి ఉన్నారు. అండ్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్కి మిమ్మల్ని ఎప్పుడు చూసినా కొత్తగానే ఉంటుంది. మీ partner మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయటం లేదు. దానికి ఏదో ఒక రీజన్ ఉంది, కానీ తను ఎమోషనల్గా మీతో అటాచ్ అయిపోయి ఉన్నారు. మీ క్లారిఫికేషన్ కార్డ్స్, మీరు మీ వర్క్లో ఫోకస్గా ఉన్నారు. మీ partner మీతో ఉన్నట్లుగా <clears throat> manifest చేస్తూ ఉన్నారు, ఊహించుకుంటా ఉన్నారు. అబ్సెషన్లో ఉన్నారు. మీ partner గురించి 24x7 ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచించి ఆలోచించి హెడేక్ వచ్చేసింది. మీ మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చినట్టుంది. తనన్నా మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు, మీరన్నా తనని హర్ట్ చేసి ఉండొచ్చు. మీ partner past, present, future. Me partner past, present, future.
పాస్ట్లో తన లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ అయి ఉండింది. ప్రజెంట్ మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో ఎంపరర్ ఎనర్జీలోకి వస్తున్నారంటే తన లైఫ్ని తన కంట్రోల్లో పెట్టుకుంటారు. తనతో నిజాయితీగా నమ్మకంగా ఉండే వాళ్ళతో మాత్రమే తన ఫీలింగ్స్ షేర్ చేసుకుంటారు. ఇంకా ఎవరిని లెక్క చేయరు. కానీ అందరి మీద ఒక కన్నేసి ఉంచుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు మీ డీపర్ ఎమోషన్స్ మీ పార్ట్నర్తో షేర్ చేసుకున్నారు పాస్ట్లో. ప్రజెంట్ మీకు స్లీప్లెస్ నైట్స్ ఉంటున్నాయి, ఆలోచనలతో నిద్ర రావటం లేదు. Wow, super. ఫ్యూచర్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నా, లేదా మీ partner మీ లైఫ్లోకి వచ్చేసేయాలి అనుకున్నా అదే జరుగుతుంది. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అట్ ప్రజెంట్ మూమెంట్ మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? Ace of Wands, passionate new beginning చేయాలనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. మీ partner మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? మేబీ కార్డ్ ఎస్ చేస్తారు. The empress card వచ్చింది. ఎంప్రెస్ లెవెల్లో మిమ్మల్ని చూస్తారు. ఓకే, మీ partner మీ లైఫ్లోకి ఎన్ని రోజుల్లో రిటర్న్ వచ్చేస్తారు? క్వీన్ ఆఫ్ సోర్స్, క్లారిటీ కావాలనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ సోర్స్ అంటే తనకి ఏస్ వచ్చింది కాబట్టి 1 నెంబర్ అనమాట. 1 week, 1 month, 1 week or 1 month, 1 hour 1 day చెప్పలేను. 1 వీక్ ఆర్ 1 మంత్లో మీ partner దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అనేది వస్తుంది, మీ క్లారిటీ వస్తుంది. ఓకే, మీ partner మీ గురించి ఏం ఫీల్ అవుతా ఉన్నారు చూస్తామా? మీ partner feelings. I'm afraid to lose you. నిన్ను కోల్పోయేదానికి భయంగా ఉంది. Will this ever change? I long for your kiss. I'm better with my mind than my heart. Please do what is best for your heart. నీకేది మంచిది అనిపిస్తే అది చెయ్యి. I can't promise you anything. The passion is too much.
My life is a mess right now. తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తను మీ దగ్గరికి ఇప్పుడు రాలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని మర్చిపోను, మిమ్మల్ని లూజ్ చేసుకోను, తనకి ఎక్కడ మిమ్మల్ని వదులుకోవాల్సి వస్తుందని భయపడుతున్నారు. ఈ పరిస్థితి చేంజ్ కావాలి. చేంజ్ అవుతుందా లేదా? I'm better with my mind than my heart. My life is a mess right now. The passion is too much. తనకి బాగా మీరంటే ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది, కానీ మీకు ఏది నేను ప్రామిస్ చేయలేను ఇప్పుడు అని అంటున్నారు. మీకు ఏది మంచిది అనిపిస్తే అది చేయండి అంటున్నారు. ఓకే, తను ఏదో ఒక ప్రాబ్లమ్స్లో ఇరుక్కో ఉన్నారు. అక్కడి నుంచి వచ్చేదాకా మీరు కొంచెం ఓర్పుతో వెయిట్ చేయాలి మీ partner కోసం. ఓకే, ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తున్నారు? Wow, in the near future మీరు కోరుకున్న partnerతో మీరు కలిసి జీవిస్తారు. Within the next few weeks, few వీక్స్లోనే the situation will improve. No need to worry. బాధపడాల్సిన అవసరం లేదు, మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. వితిన్ the next few వీక్స్లో మీరు కోరుకున్న partnerతో మీరు కలిసి జీవిస్తారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో చూస్తాం. మీ partner మేషరాశి అయితే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ partner మేషరాశి అయితే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, కానీ తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేయటం లేదు. మీ partner వృషభ రాశి అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ partner మిథున రాశి అయితే క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు. మీ partner కర్కాటక రాశి అయితే తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ partner సింహరాశి అయితే తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకున్నారు. మీ partner కన్యా రాశి అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ partner తులారాశి అయితే తనకి అవసరం లేని అన్వాంటెడ్ థింగ్స్ని కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు. మీ partner వృశ్చిక రాశి అయితే మీరే తన జీవితంలో వెలుగు తీసుకొస్తారంటున్నారు అనుకుంటున్నారు. మీ partner ధనస్సు రాశి అయితే టవర్ కార్డ్ వచ్చింది, చేంజ్, రిలేషన్షిప్లో చేంజ్ కావాలనుకుంటున్నారు. మేబీ సపరేషన్ కూడా రావచ్చు. ఆల్రెడీ సపరేషన్లో ఉండే వాళ్ళల్లో చేంజ్ కూడా రావచ్చు. మకర రాశి పర్సన్ అయితే రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. కుంభరాశి పర్సన్ అయితే ఎంప్టీ ఫీల్ అవుతున్నారు. మీనరాశి పర్సన్ అయితే తన ఫోకస్ అంతా మీ మీదే ఉంది. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.